కేసులు నమోదైనాయి, ఈ ఎనిమిదో కేసు నమోదైంది, ఇంకెన్ని కేసులు నమోదవుతాయి అనేటువంటిది లెక్క పెట్టుకుంటూ ఉండాలి మీరు మామూలుగా. ఎందుకంటే రోజు రోజు నిన్న పదకొండు గంటలకి కేసు నమోదైందని చెప్పారు, నాలుగు గంటలకి మామూలుగా నేను మాట్లాడాల్సినటువంటి ప్రెస్ మీట్ అన్నీ మాట్లాడడం, రెడీగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం. కాబట్టి మరలా మరలా చెప్తున్నా ఈ ప్రభుత్వానికి, మీరు ఏదన్నా టెర్రరైజ్ చేయడానికి మేము మిమ్మల్ని కేసుల్లో ఇరికిస్తామని చెప్పి చెప్పి తప్పు చేసినటువంటి వాడు భయపడాలి, తప్పు చేసినటువంటి వాడు శిక్ష పడుతుందని చెప్పి చెప్పిన భీతిల్లాలి. అటువంటిది ఏమీ లేదు, ఎక్కడా పొరపాటు చేసేటువంటి ప్రసక్తే ఉండదు, పొరపాటు చెయ్యము, పొరపాటు జరగదు. కాబట్టి ఇంతకుముందు కూడా అనేక సందర్భాల్లో చెప్పాం. అందుకని వీటికి సిద్ధంగా ఉన్నాం దేనికైనా సరే. ఒకవేళ మహా అంటే మమ్మల్ని ఏదన్నా నాలుగు రోజులు అరెస్ట్ చేయడానికి ఇప్పుడు పాపం పోసాని కృష్ణమురళి మిగతా వాళ్ళందరినీ వంశీని వాళ్ళని ఏదో కేసు మీద పెట్టి ఆ కేసు మీద ఈ కేసు మీద పెట్టినట్టుగా రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టాలని ఆలోచన చేస్తారేమో. ఆ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికి వాళ్ళు ఎవరు లేరు. మేము దేనికైనా సిద్ధపడినటువంటి వాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారి సైనికులం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించినటువంటి వాళ్ళం. ప్రజలు ఎమ్మెల్యేగా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిగా ఇచ్చాడు. కాబట్టి మీకు భయపడో ఇంకొకరికి భయపడో ఈ పార్టీకి సంబంధించినటువంటి మా విధానాలు తెలియజేస్తాం, ప్రజల్లోకి మా విధానాలు తీసుకుపోతాం, మీకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తాం. ఎక్కడా కూడా రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం తప్ప ఓయమ్మా నా మీద కేసు పెడతాననగానే నేను గమ్మైపోవడమో, లేదు మిమ్మల్ని గమ్ముగా ఉండాలి అంటే మీ మీద కేసులు పెట్టాలి. పాపం చాలా మంది చెప్పారు ఈ జిల్లాలో మీరు గమ్ముగా నాలుగు రోజులు ఉండండి, అసలు ఏం కేసులు లేకుండా పోతే ఎందుకు ఉండాలా, దేనికి మీరు కేసులు పెడతారని భయపడి పార్టీకి సంబంధించినటువంటి ద్రోహం చేయడమో పార్టీ యొక్క సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం ఎందుకు వెనకాడతాం? కాబట్టి ఎక్కడా వెనకాడం. కాబట్టి ఆ కేసు పూర్వాపరాలు ఏంది, ఏమి కేసు పెట్టారనేటువంటిది కూడా మీడియా దానిలో కూడా వెళ్ళాలి. అంటే ఏ విధంగా ముద్దాయం చేశారనేటువంటిది ఆ రిమాండ్ రిపోర్ట్ ఒకవేళ నా దగ్గర కూడా ఉంది, నేను కూడా ఇస్తాను మీకు. దాంట్లో ఒకసారి చూస్తే అసలు ఆ వ్యక్తి యొక్క పాత్ర ఎంత వేగ్గా అంటే దీనికి సంబంధించినటువంటి దాంట్లో. కాబట్టి నేను అనేక సందర్భాల్లో చెప్పా, మరలా చెప్తున్నా, సిట్లకి, విజిలెన్స్ ఎంక్వైరీలకి, విజిలెన్స్ రిపోర్ట్లకి, పోలీస్ కేసులకి తప్పు చేసినటువంటి వాడు భయపడాలి తప్ప ఇరికించాలని ఆలోచన చేసేటప్పుడు దేనికైనా భయపడేది ఉండదు. కాబట్టి ఆ ఎంక్వైరీలన్నీ కూడా విచారణలో తేలుతాయి. కాకపోతే ఈరోజు పాపం ఇబ్బంది పడే వాళ్ళంతా ఎవరంటే అధికారులు. ఎవరైతే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో రేపు వాళ్ళని పిలిచిన తర్వాత వాళ్ళ వాస్తవాలు చెప్పారనుకోండి, వీళ్ళు రాయించారు మా చేత ఈ విధంగా అని చెప్పి చెప్పి పాపం వాళ్ళు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి భవిష్యత్తులో. కాబట్టి ఏటికి కేసులకి వాటన్నిటికీ భయపడం మరలా మరలా చెప్తున్నాం. కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయాల్లో స్థితప్రజ్ఞత కలిగినటువంటి వాళ్ళు, వీటన్నిటికీ భయపడేది ఉండదు అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. అందుకే సాధారణంగా ఈ అంశం మీద మాట్లాడడానికి ఇష్టపడలేదు, కానీ మీడియా మిత్రులు కొంతమంది మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి చెప్తే అందులో భాగంగా ఈరోజు ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలు ఇంతకుముందు ఉన్నటువంటి అన్నీ ఒకసారి చూస్తే ఆ కేసులకు సంబంధించి కూడా ఎక్కడా కూడా ఏదో కేసులు పెట్టాలి, భయపెట్టాలి, దాని ద్వారా వీళ్ళని కామ్ చేయాలనే.